హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు మనం పిల్లలు ఇష్టంగా తినేలా స్టఫ్డ్ aratikaya bajji త్వరగా ఈజీగా అయిపోయేలాగా చేద్దాం రండి. ముందుగా గ్యాస్ ఆన్ చేసి గ్యాస్ మీద సిమ్లో ఆయిల్ హీట్ చేద్దాం. తర్వాత aratikaya బజ్జీలకు పిండిని కలుపుకుందాం. నేను ఒక అరటికాయను తీసుకున్నాను. ఒక అరటికాయకు శనగపిండి ఒక కప్పు, వరిపిండి three tablespoons, baking soda half teaspoon, వాము వన్ టేబుల్ స్పూన్. వామును కచ్చాపచ్చాగా దంచి తీసుకోండి. రుచికి సరిపడా సాల్ట్, పసుపు హాఫ్ టీ స్పూన్, కారం వన్ టీ స్పూన్ తీసుకుని పిండిలో మొత్తం కలిసేలా కలుపుకోవాలి. తర్వాత వాటర్ తీసుకుని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని మరీ లూజుగాను మరీ గట్టిగాను కాకుండా కొంచెం రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక అరటికాయ తీసుకుని దానిని బాగా కడిగి పైన చెక్కు తీసి మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. నేనైతే రౌండ్గా కట్ చేసుకున్నాను. అలా కట్ చేసుకున్న అరటికాయ ముక్కలను కొంచెం ఉప్పు కలిపిన నీటిలో వేసుకోండి. అలా వేసుకోవడం వల్ల అరటికాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. తర్వాత అరటికాయ ముక్కలను ఒక్కొక్కటిగా తీసుకుని మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమంలో ముంచి హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుని రెండు వైపులా బాగా వేగనించి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అరటికాయ బజ్జీని తీసుకుని మధ్యలో చాకుతో లైట్గా కట్ చేసుకుని మధ్యలో ఉల్లిపాయ, నిమ్మరసం, సాల్ట్ కలిపిన మిశ్రమం, వేయించుకున్న పల్లీలు, కార్న్ఫ్లెక్స్ ఇవన్నీ మధ్యలో పెట్టుకుని తింటే టేస్ట్ అదిరిపోతుంది. ఇలా ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ మీకే తెలుస్తుంది. Thank you, bye.